హైవేస్ నాకు తెలిసి ఒక వీడియో నేనంతా బాగా వైరల్ అయింది. ఏంటి, ఒక మనిషి, ఆడ మనిషి, ఒక పసిబిడ్డ పన్నెండు సంవత్సరాలు ఉంటాయి, వాడిని కొట్టింది, వాడిని కింద పడేసి వాడి చెస్ట్ మీద, గుండెల మీద కూర్చొని తలను బాతుంది. ఈ వీడియో ఇది మొత్తం వైరల్ అయింది. నేను చూసి షాక్ అయ్యా, ఎవతరా అసలు ఇది, మనిషా రాక్షస అని చెప్పేసి. అది ఆ పిల్లోడి పిన్న, పెద్దమ్మ, అత్త, బయట మనిషా లేదా కన్నతల్లి, ఎవరు అయ్యో, కన్నతల్లి అయితే కాదని అనుకున్నా. దేవుడా, ఈరోజు తెలిసిందయ్యా, uttarakhand లో జుబ్రేద్ అనే దగ్గర ఆమె ఉంటుంది. దేవకుంది ప్రాణం అంటే ఒక అతనితో పెళ్ళైంది ఆమెకి. అయితే కొన్నాళ్ళుగా విడివిడిగా ఉన్నారు భార్యాభర్తలు. ఈమెకు ముగ్గురు పిల్లలు. ఈమె వచ్చేసి ఒక బట్టల కొట్లో పనిచేస్తుంది. అక్కడ లోకల్ ఉన్నటువంటి పోలీసులకి మొత్తం పోలీసులు వైరల్ అయింది కదా, చెక్ చేసుకుంటున్నప్పుడు ఆ ప్రిన్సెస్ అవన్నీ గాలించి ఈ మనీ ఎవరు ఏంటారు బాబు అనుకుంటూ ఉన్నప్పుడు అడిగితే మొత్తానికి ఇంకా uttarakhand లో జుబ్రియా దగ్గర ఉన్నటువంటి ఆమె పలానా ఆమె అని తెలిసింది. ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళారు. దానికి అప్పుడు చెప్పిందండి ఆమె, అయ్యా నాకు పెళ్ళైంది, భర్త ఏమో దేవకుందులో ఉంటాడు, ఇదిగో మాకే ముగ్గురు పిల్లలు, వీళ్ళ పోషణ భారంగా ఉందయ్యా, మొగుడిని ఎన్నిసార్లు డబ్బులు నేను ఇవ్వట్లేదు, ఇక గత్యంతరం లేక చివరికి మనసు ఊరుకోక ఇది ఇలా చేశానయ్యా అంది. సిగ్గుందా లేదు ఏంటిదేనని దాన్ని మొగుడికి ఫోన్ చేసి అడుగున్నారు. నిజమే, మాకు దూరంగా ఉంటూ ఉన్నాము, బట్ ఆమె అడిగినంత నేను ఇస్తూనే ఉంటా, కానీ ఇంకా ఇంకా కావాలనిద్ది, నేను ఎక్కడి నుంచి తెచ్చేవాలి, నేను డబ్బులు ఇవ్వట్లేదని అడిగినంత పిల్లోడిని దారుణంగా కొడుతూ వాడు మంచి సరే ఇవ్వకుండా ఈ రకం చేసింది, ఇటువంటి దాన్ని ఏం చేయాలి చెప్పండి అని ఆ వీడియో నేనే అప్లోడ్ చేశానని చెప్పేసి అన్నాడు. ఇక చైల్డ్ రైట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, ఉమెన్ కమిషన్ దగ్గరికి వెళ్ళింది. ఇక వాళ్ళంతా కలగలిపి ఇంకేం చేద్దాం, తీసుకెళ్ళి జైలు అయితే వేయలేం కదా, తండ్రి వేరేగా ఉంటున్నాడు, తల్లి వేరేగా ఉంటుంది, పిల్లలు వచ్చి తల్లి దగ్గర ఉంటున్నారు కదా, తల్లి కౌన్సిలింగ్ ఇద్దాం అండ్ లేకపోతే ఎవరు ఇటువంటి చేయకుండా గట్టి గట్టి చర్యలు తీసుకుందామని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి ఈ వీడియో ఎవరో రికార్డ్ చేశారని అన్నారు. వీడియో ఎవరో రికార్డ్ చేయటం కాదు, తల్లి రికార్డ్ చేయించింది. ఎందుకంటే తండ్రికి పంపడం కోసం, అంటే ఆ మొగుడికి పంపడం కోసం. మీకు అర్థమవుతుందా? ఇటువంటి బూతులు ఆడకూడదు కదా, చెప్పిన ఊడుతూ ఆడని. ఇటువంటి ఆడవాళ్ళు మన సమాజంలో అక్కడక్కడ ఉంటూనే ఉన్నారు. మరలా చెప్తున్నా, ఇటువంటి రకాలు ఆడవాళ్ళనే ఎక్కువ ఉంటారు, మగవాళ్ళు కూడా ఉంటారు నో డౌట్, కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. పిన్ పినతల్లి, సవత్తల్లి, ఇటువంటి బ్యాచ్ అంతా ఇటువంటి వాళ్ళు. ఇప్పుడు కన్నతల్లి కూడా తయారవుతున్నారు. ఎంత గౌరవం చూడండి. మొత్తానికి ఏమైనా అరెస్ట్ చేయలే, పిల్లల కోసం చెప్పి వదిలేస్తారు అంతే. కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకా జాగ్రత్త, మూడు పిల్లల మధ్య సైజ్ కుదిర్చినట్టుగా ఉన్నారు. వీడియో అయితే నిజమే, ఫేక్ కాదు. uttarakhand లో ఆల్రెడీ దొరికింది. కేసు పెట్టాలా వద్దన్నప్పుడు మేబీ మరి ఎందుకు కేసు పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. కేసు పెట్టాలి, పిల్లలు మరి చిన్నపిల్లలు ఏమో మరి పాపం.